మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. పిక్కటిల్లు సన్నుల గుప్పెత ఒకతి కడు చక్కనిది చిలికిన చల్ల. అక్కున చెమటగర నమ్మీని ఇది ఎక్కడ పుట్టదు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. పడచలు మేని జవని ఒకతి కడు జడియుచు చిలికిన చల్ల. తడబడు కమ్మని తావులది మీరెడయకి పుడు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. అంకుల కరముల వయ్యారుకతి కడు జంకి నెల చిలికిన చల్ల. వెంకటగిరిపతి వేడుకది ఇది ఇంకా నమ్మి కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్ల.